హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ అయితే మళ్ళీ పత్తి చేను కాడికి అయితే వచ్చినాము. ఎందుకంటే పిండి అయితే వేయడానికి వచ్చినాము. యూరియా ఉన్ను పొటాష్ అయితే కలిపి అయితే వేస్తాము. అందుకే అవి రెండు బస్తాలు తెచ్చినాము. అవి కింద పరద లాంటిది వేసి అయితే రెండు యూరియా ఉన్ను పొటాష్ రెండు కలిపి అయితే వేయాలని కలుపుతాము. అయితే ఇప్పుడు డిఏపి కలిపితేనే మంచిగా ఉంటుంది, యూరియా కలిపితేనే అయితే చెట్టు అంతా పెరిగిపోతుంది. కాకపోతే ఇక పొటాష్కు రేట్ ఎక్కువ, అదే పొటాష్ అంటానా డిఏపికి రేట్ ఎక్కువ అనేసి మేమైతే ఒక యూరియా అయితేనే పట్టుకొని వచ్చినాము. అదైతే కలపడం అయితే స్టార్ట్ చేసినాం. కలిపి అయితే బస్తాలలో ఎత్తుకొని పోయి అక్కడ వేసుకొని అయితే వేయాలి. మమత నేను ఇద్దరం అయితే వచ్చినాము. చూడు కలపడం అయితే అయిపోయింది. ఫస్ట్ మేము తెచ్చుకున్న డబ్బాలలోనైతే కొంచెం కొంచెం అయితే ఎత్తుకుంటాము. ఎత్తుకున్న తర్వాత సంచులలోనైతే వేసుకొని అయితే పోతాం. చూడండి ఎట్లున్నదో చెట్టు అయితే మంచిగానే పెరిగింది. గడ్డి కూడా అంతే ఉన్నది. అసలు గడ్డికి ఎత్తానమో చేనుకి ఎత్తానమో కూడా తెలియకుండా వేసినాము పిండి అయితే. గడ్డి అయితే మస్తు అంటే మస్తు ఉన్నది. కాకపోతే అప్పుడే ముప్పై కూళ్ళ దాకా అయినాయి. ఇప్పుడు మళ్ళీ ముప్పై కూళ్ళ దాకా అయితే అందుకోసం ఎందుకనేసి అయితే మేమైతే పిండి వేసినాం.
ఏందక్క నిమ్మలంగానే కూర్చున్నావు? ఇక పత్తి చే- పిండి అయిపోయిందని ఇక కూర్చున్నావా మంచిగా?
పత్తికి పిండి వేస్తే అయిపోయింది ఇక. గడ్డి అయితే మస్తున్నది. గడ్డికేసినామా చేనుకేసినామా అని తెలియకుంటున్నది గడ్డి.
ఏందక్క ఎవరన్నా చూస్తానో కింద గడ్డి ఉండే పైన చేను చూస్తానో మంచిగా ఊపడబట్టే ఏమంటారు సిస్టర్లు?
పత్తి చేనుకు కాయలు పడ్డాయి చూసిందా? చూసిందా?
పడ్డాయి, ఆడోటి ఆడోటి పడ్డట్టున్నాయి కదా. క్లియర్గా అయితే అవుపడతారు. క్లియర్గా ఏమిస్తావా? ఏ ఏమైంది మామయ్య?
పువ్వు రాలింది.
పువ్వు రాలిందా?
అలానే నువ్వే పడగొట్టినావు.
షే- కాయలు చూస్తాంటారు కదా అక్క.
ఇగో పత్తి కాయలు అయితే పడ్డాయి చెట్టుకు పదిగార పడ్డాయి. ఇగో అవుపడతాయి.
అవునా? కాదక్క, ఆ కాయలు పడ్డాయి కానీ ఆ కలుపు కూలికు కాయ ఈ చెట్టుకు అంత
ఇగో గడ్డి, ఇగో గడ్డి, గడ్డి అయితే మస్తు ఉన్నది.
ఇటైనా ఎక్కువ లేదు, ఇక్కడ బాగున్నది.
ఇటు లేదు అటు బాగున్నది ఒడ్డుకు చేనులో బాగున్నది గడ్డి.
అటు అటు చాలా ఉన్నది.
ఈ గడ్డి ఎట్లా ఉడుతుందో ఏమో.
మరి ఎట్లా కలిపిస్తే వస్తుంది, ఎట్లా వస్తుందేమో అంటే ఎట్లా?
పత్తికి పిండి అయితే వేసినా మళ్ళీ మందు కొట్టాలి. మందు తెచ్చి పది పదిహేను రోజులు అవుతుంది, మందు అయితే కొట్టాలి. అది నిన్న ఒకటి ఇంటర్వ్యూ చూసినాం మమత, రాజేశ్వరి అగ్రికల్చర్ వీడియోస్ Aadhan talkies Sudheer అన్నగా
సులే ఏమో తెలియదు నాకు.
అది అయితే ఇంటర్వ్యూ చేసిండు. మస్తు ఉన్నది, మస్తు ఎమోషనల్గా ఉన్నది పాపం. వాళ్ళ చిన్న కొడుకట
ఉమ్,
మాట్లాడాడట, వాళ్ళ భర్త వదిలిపెట్టిండట ముగ్గురు పిల్లలు అయినాక.
ఉమ్.
ఆమె నైన్త్ క్లాసులోనే పెళ్ళి అయిందట.
వామ్మో, ఓ రాజేశ్వరి నేను చూసిన నేను చూసిన చూసిన ఇంటర్వ్యూ చూడలే కానీ షార్ట్స్ చూస్తా, ఫాలో అవుతా.
రాజేశ్వరి అగ్రికల్చర్ ఆమె ఇంటర్వ్యూ చూసినావా? నిన్న ఇంటర్వ్యూ వచ్చింది పాపం, మస్తు రాత్రి చూసిన నేను. ఆమె ఎత్తా అంటే మస్తు ఏడుపొస్తుంది, అంత ఎమోషనల్గా ఉన్నది పాపం.
వామ్మో, అట్లా కూడా ఇచ్చి పెడతారా అక్క?
ఇక కొందరు ఉండరా మమత,
అయినా కానీ
మళ్ళా దూరం కూడా కాదట, మేనమామేనట పాపం.
అయినా కానీ ముగ్గురు పిల్లల్ని ఒక్కతి సాధాలంటే కష్టమే కదా.
ఈ రోజులలో పిల్లల్ని సాదుడు మస్తు కష్టం కదా.
అవును.
పాపం.
అయినా కష్టమే ఇక.
వీడియో అయితే బాగున్నది.
అయినా అట్లాంటి వాళ్ళకి దేవుడు చూస్తాడులే.
వాళ్ళు తోటలు బట్టి గుత్తకు బట్టి చేస్తారట.
ఆహా, నిమ్మకాయ నిమ్మకాయల వీడియోస్ నేను కూడా చూసిన, కానీ ఇంటర్వ్యూ చూడలే.
మళ్ళీ ఇల్లు కూడా లేదు పాపం వాళ్ళకి. మంచిగా ఉన్నది ఇంటర్వ్యూ, నాకు కూడా నచ్చింది.
ఎంత ఎత్తుకు?
అంత ఎత్తుకు ఎదగాలి. పిండి వాసన వస్తుంది,
పిండి వాసన రాదు, ఎవరో గడ్డి మందు కొడతాళ్ళు,
మందు కొడతారు కదా, గడ్డి మందు వాసన
అది వాసన వస్తుంది.
గాలికి. పోదామా ఇంటికి నడుచుకుంటేనేనా?
మరి ఇక పోదాం. నడుచుకుంటా పోకపోతే ఎట్లా పోతావు? ట్రాక్టర్ పెడతావా?
ఆటో తెమ్మందాం అంటే వచ్చేటట్లేడు. పోదాం పిండికి గడ్డేసి.
అయినా ఇలా కొంచెం అప్పుడు మస్తు ఎండ కొట్టింది, వచ్చినప్పుడు భయమైంది. ఎండకి ఎట్లయితామో పెద్ద చేనుకి వేసుడు కష్టమే.
మస్తు ఎండ ఎండ బాగా కొట్టింది.
చిన్న చేను కంటే టక్క టక్క ఎన్ని ఎకరాలు అంటే అన్ని ఎకరాలు వేయచ్చు. కానీ
వాళ్ళు పక్క పొంటోళ్ళు కలుపుతారు.
వీడియోలో అవపడతలేరు కదా మరి.
గడ్డి అయితే బాగున్నది. ఇక పోదాం.
మా మామ అయితే పువ్వులు ఏరుతాడు. కాయనా పూతనా? అది గూడనా?
కూడా రాలిపోతుంది.
అది రాలిపోతుందా మరి ఎట్లా?
మందు కొట్టాలి, తెచ్చినాం కానీ కొట్టాలి.
మందు కొట్టాలా?
ఇక పోదాం ముల్లె మూట చదువుకుని అయితే.
ఇక పోతానం, బాయ్.
మళ్ళీ ఎప్పుడు వస్తాం పిండేసాను, మళ్ళీ మందు కొట్టేదానికి వస్తాం.
గడి కలిపివా అక్క?
ఏమో కలిసేటట్లేడు ఉన్నది ఇక. వానలు కొట్టపోతే కలిసేటట్లేదు.
ఇక పోతానం.